హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, అలాగే హ్యాపీ సండే అండి. అది నేను ఎప్పుడు కూడా బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేసి డైరెక్ట్గా చూపించేస్తున్నాను కదా, అందుకని చెప్పి ఈరోజు కొద్దిగా ముందుగా మొత్తం ఫోను చేత్తోనే పట్టుకొని ఇదైతే వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. అయితే నేను నిన్న పెట్టిన వ్లాగ్లో అయితే చెప్పాను కదండి, నేనైతే బాగాలేను, మీరందరూ బాగున్నారా అని అడిగాను. బాగాలేదంటే మీరు వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు కదండి, అందుకని నేను ఇంకా అలాగ అన్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఇలాగ ఉంటాయన్నమాట. నైట్ టైమే మొత్తం డిషెస్ అన్నీ వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటాము. ఇంకా లైట్ వేసి తర్వాత అవన్నీ చూపించాను. అందుకని ఇంకా ఫస్ట్ అవేమీ సదరకుండానే ఫస్ట్ రైస్ అయితే పెట్టేస్తానమాట స్టవ్ మీద. అది పెట్టిన తర్వాతే అవి సదురుతాను. ఇంకా అప్పటికే 6:30 అయిపోద్ది కదండి, అందుకని చెప్పి. సో ఇంకా ఈరోజైతే ఇంకా ఫస్ట్ అన్నం పెట్టేసి తర్వాత అయితే నేను బయట వాకిలి అయితే ఊడడానికి చూపిస్తాను చూడండి. అబ్బో చలికాలం కదండి, చాలా మంచు పడుతుంది, చాలా చలి కూడా ఎక్కువగా ఉంటుంది. మీ ఊర్లో కూడా ఎలాగే ఉందా చలి అనేది చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా తక్కువ ఉందా ఎక్కువ ఉందా కమెంట్ చేయండి. ఎప్పుడు నేను కమెంట్ చేయండి కమెంట్ చేయండి అని అడుగుతానే కానీ మీరు మాత్రం అసలు నాకు కమెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, వీడియో కూడా ఫుల్గా చూడట్లేదు. సో ప్లీజ్ అండి, అందరూ కూడా వీడియో ఫుల్గా చూడటానికి ట్రై చేయండి. లేకపోతే మీకు ఇంట్రెస్ట్ లేకపోతే పోనీ ఇంట్రెస్ట్ రావడానికి ఎలాగా తీస్తే ఇంట్రెస్ట్ వస్తుందో అలాగ చెప్పారంటే ఇంకా అలాగ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడానికి నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే మీ ఇంట్రెస్ట్ని బట్టే కదా నేను కూడా వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. ఎందుకంటే ఇంకా అంతే, అందరూ ఎవరైనా అంతే కదండి. ఇంకా మీ సపోర్ట్ వల్లే కదా మేమైతే సక్సెస్ అవుతాము. సో అందుకని చెప్పి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేముందండి, ఈరోజు సండే కదా, మీరు ఏం స్పెషల్ చేసుకుంటున్నారు? మేమైతే ఏం స్పెషల్ ఇంకా అనుకోలేదన్నమాట. ఇప్పుడే చర్చ్ అయింది, ఇప్పుడే వచ్చాను. కాకపోతే ఇది నేను బాక్స్ ప్రిపేర్ చేసే రోజు డైలీ స్టవ్ మీద రైస్ పెట్టేసి చూపిస్తున్నాను అన్న ఉద్దేశంతో అయితే ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. అది కూడా నేను ఈరోజు ఒక పార్టే పెడుతున్నాను, ఇంకా నెక్స్ట్ 2 పార్ట్స్ లాగా పెడతానన్నమాట. ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోయింది, అందుకని చెప్పి ఇలాగైతే పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఏమవుతుందంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను కదా, ఈరోజు అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకూడదన్న ఉద్దేశంతో ఇలాగైతే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకటి నుంచి ఇలాగ ఫాస్ట్ ఫార్వర్డ్లో లేకోకుండా ఇలాగ క్లిప్పులు క్లిప్పులుగా అయితే పెడతానండి. ఓకేనా, అన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే చేయకుండా ఉండలేను, ఎందుకంటే కర్రీస్ చేసేటప్పుడు మరి వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది కదా, మీకైనా ఇంట్రెస్ట్ ఉండదు కదా అలాగా చూడడానికి. అదే ఒక దాంట్లోనే ఫటాఫట్ ధనాధన్ అయిపోయింది అనుకోండి, మీకు కూడా బాగుంటుంది అండ్ రెసిపీ కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది. అందుకని చెప్పి అయితే నేను ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను.
అలా వద్దంటే చెప్పండి, ఒక రోజులాగా ఒక 3 రోజులు పెట్టేలాగా ఉంటుంది. ఇంక మరీ నాకు అలా ల్యాగ్ చేయడం అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పి ఇక నేను సరే చూద్దాం, ఇప్పుడు ఇది పెడుతున్నాను కదా, నాకు వ్యూస్ ఎక్కువ వచ్చాయి అనుకోండి ఇలాగే ట్రై చేస్తాను అనమాట. ఫాస్ట్ ఫార్వర్డ్లో లేకోకుండా స్లోగా పెట్టడానికి ట్రై చేస్తాను. లేదు మా ఎప్పటిలాగే ఉంది అనుకుంటే ఇంకా అలాగే కామన్గా పెడతాను అనమాట. ఇంకా డిఫరెంట్గా ట్రై చేయడం అంటే ఐడియాస్ ఇవ్వండి, మీకు నేను ఫ్యాన్ అయితే నాకు ఐడియాస్ ఇవ్వండి, నాకు నచ్చితే నేను ఇంకా అలాగైతే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటండి విశేషాలు? ఈరోజు సండే, మా హస్బెండ్ అయితే చికెన్ తెమ్మనాలి. మా హస్బెండ్ ఎప్పుడు చికెన్ అడగాలన్నా భయమేనండి బాబు, ఎందుకంటే ఎప్పుడు చూసినా తినకూడదు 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 అంటారు. ఇంకేం చేస్తామండి, చిన్నప్పటి నుంచి అలవాటైన నాలుక. మా నాన్న అయితే ఇంకా మాకైతే ఇంకా రోజు చికెనే ఉండేది. వారంలో 5 రోజులు చికెన్ ఉంటే ఒక రోజే పప్పు అవి వండేది మా అమ్మ. ఇంకా మటన్ తినేదాన్ని కాదు నేను. ఇక ఈ కరోనా వచ్చింది కదా, అప్పుడే నేను మటన్ తినడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా నాన్న మా అమ్మ వాళ్ళందరూ కూడా మటనే తినాలి, చికెన్ తినకూడదు, చికెన్ వల్ల కూడా కరోనా వస్తుంది అనేసి అన్నారు కదా అప్పట్లో. ఫస్ట్లో కరోనా ఫస్ట్లో వచ్చినప్పుడు అందరూ అనేవాళ్ళు, కానీ మేము మాత్రం ఆపలేదండి. అప్పుడు కూడా చికెన్ అయితే తెచ్చుకొని తినేసేవాళ్ళము. చెప్పాను కదా, ఇది చూడండి ఎలా పడుతుందో మంచు, బాగా చలిగా ఉంటుందండి. ఇంకా నేనైతే ఇలాగా వాకిలైతే ఊడ్చేస్తున్నాను అనమాట. అదే చూపిద్దామని మీకు వీడియో అయితే క్లిక్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే ఇది ఇలాగ ఉంటుంది అనమాట. పొద్దున్న లేస్తే రొటీన్ అనేది ఫస్ట్ వాకిలి ఊడ్చిన అన్నం పెట్టేస్తాను. తర్వాతే, ఎందుకంటే అన్నం ఉడకడానికి చాలా టైం పట్టుద్ది కదండి, అందుకని చెప్పి ఇంక ఫస్ట్ అన్నం అయితే పెట్టేస్తానమాట. ఇంకా ఈ టైం మొత్తం నాకు అదృష్టం ఏంటంటే మా అమ్మాయి లేగదు. ఎప్పుడన్నా ఆమె చిరాకు లేకపోతే ఆకలో ఏదైనా ఇంకా ఎప్పుడన్నా బాగాలేనప్పుడు అలాంటప్పుడు మాత్రమే లేచిపోద్ది నాతో పాటే. లేకపోతే వాళ్ళ డాడీ పక్కలో పడుకోబెట్టి వెళ్ళిపోయామంటే ఇంక వాళ్ళ డాడీ లేసేవరకు లేగదు. ఇంక వాళ్ళ డాడీ లేగటం ఆలస్యం, లేచిపోద్ది అనమాట. ఆమె గారికి పక్కన ఎవరో ఒకరు మనిషో దిండో ఏదో ఒకటి ఉంటే ఇంక పిల్లలకి అదొక ధైర్యం అనమాట, ఉన్నారులే మనతో పాటు అనేసి. ఏమో మరి తెలియదు కానీ ఇంకా అప్పుడు అలాగైతే పడుకుంటుంది అనమాట. ఇంకా వాకిలి ఊడ్చేసిన తర్వాత వెళ్ళి నేను నైటే అనుకుంటానండి ఏ కర్రీ ప్రిపేర్ చేయాలని. ఇన్ కేస్ కూరగాయలు లేకపోతే అమ్మో ఇంకెంత టెన్షన్ వేసిద్దో, ఏం కూర వండాలా ఏం కూర వండాలి ఏం కూర వండాలి అనేసి అసలు చాలా ఆలోచించాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైం ఈరోజు ఈవినింగ్ ప్రిపేర్గా లేకపోతే రేపు పొద్దున్న బాక్స్ పెట్టలేమన్నమాట. పెట్టలేమంటే అంత కష్టమేం కాదు, ఏ లెమన్ రైస్ ఫ్రైడ్ రైస్ పెట్టేస్తే తీసుకెళ్తారు. ఇంకా పద్దాక అదే పెడితే కూడా వాళ్ళైనా తినాలి కదండి. అందుకని చెప్పి ఇక కర్రీస్ అనుకోండి హెల్త్కి కూడా మంచిది కదా వెజిటేబుల్స్. అందుకని మా హస్బెండ్ అంటారా, మా హస్బెండ్తో ప్రాబ్లం లేదు, అన్ని వెజిటేబుల్స్ తింటారు. ఇంకా మా మరిది గారు ఉన్నారు, ఆయనే తినరు అనమాట ఇంకా అన్ని వెజిటేబుల్స్.
కొన్నే తింటారు సెలెక్టెడ్వి. మా హస్బెండ్ అలా కాదు, అన్నీ తింటారనమాట. మా పాప కూడా అన్నీ తింటుంది. నేను అన్నీ అలవాటు చేశాను, ఒక్క పెరుగు తప్ప. అది అలవాటు చేయలేక కాదండి, అలవాటు చేసినా తనకి ఆ స్మెల్లే పడట్లేదు. కనీసం ఆ స్మెల్ దగ్గరకు కూడా రానివ్వట్లేదు. మరి ఏం చేయాలో తెలియట్లేదు. మా అమ్మాయి అయితే పెరుగు తినదు, మజ్జిగ తాగదు, ORS తాగదు, కొబ్బరి నీళ్ళు అస్సలు తాగదండి. మా హస్బెండ్ ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే నాకు ఇష్టమని కొబ్బరి నీళ్ళే కొంటారు. నేను అడుగుతాను, తిట్టినా సరే నాకు కొబ్బరి నీళ్ళు కొనాల్సిందే. కొబ్బరి నీళ్ళ గురించి ఎన్నోసార్లు గొడవ కూడా అయిందనమాట దారిలో. అడిగినప్పుడు కొనుక్కోకుండా వచ్చేస్తూ ఉంటారు అనేసి బండిలో అనేసి అనమాట గొడవలు అయ్యేది. మరి మీరు పెద్ద పెద్ద గొడవలు అనుకోకండి, అలుగుతాం కదా ఆడోళ్ళు అడిగినప్పుడు కొనకపోతే. ఎవరైనా అంతే కదా, మీరు కూడా అంతేనా? నేను అడుగుతాను, అడిగినప్పుడు అడిగిన చోట ఆపుకోకుండా నెక్స్ట్ ఆపుతాలే అని వెళ్ళిపోతారు కదా, అప్పుడు కోపం వచ్చుద్ది అనమాట. ఇంకా అప్పుడు కొంటానంటే నాకు వద్దు అంటా నేను. ఇంకా అలాగలాగా గొడవ అయిద్ది అనమాట. చిన్న చిన్న కోపాలు మామూలే కదండి, చిరాకులు కోపాలు. ఇంకా అలాగైతే జరుగుద్ది అనమాట. ఇంకా ఏమన్నా ఐడియా ఉంటే ఇవ్వండి పాపం మా అమ్మాయికి ఆ మజ్జిగ, పెరుగు, కొబ్బరి నీళ్ళు తాగించడానికి ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. ఫ్రూట్స్ కూడా అస్సలు తినదండి. మీ పిల్లలు కూడా అంతేనా? మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? చెప్తే చెప్పండి ప్లీజ్. అలా చేస్తే ఎలా మాన్పించారో అలవాటు చెప్పండి. నేను తింటాను, మా ఇంట్లో అందరూ పెరుగు తింటారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అందరూ పెరుగు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు తాగుతారు. ఎందుకంటే మాది అసలు మా నాన్న చేసేది కొబ్బరికాయలు బిజినెస్ చేస్తాడండి. మేము కొబ్బరి నీళ్ళు కానీ కొబ్బరి ఏదైనా సరే తింటాం. తనేంటో మరి అసలు కొబ్బరి నీళ్ళు అంటే తాగదు. పోనీ నేను సిరప్ మూత ఉంటుంది కదా, ఆ సిరప్ మూతలో అయినా సరే నేను పోసి ఒకసారి పట్టించానండి బాబు. అసలు వామిటింగ్ చేసి నానా రాద్ధాంతం చేసింది. ఈసారి మీకు లైవ్ ప్రూఫ్ అంటే లైవ్ పెట్టనండి. ఎప్పుడైనా కొబ్బరి నీళ్ళు తెచ్చినప్పుడు సిరప్ది మూత ఉంటుంది కదా, ఆ మూతలో పోసి తాగిచ్చేది వీడియో పెడతాను చూడండి. మజ్జిగ కూడా అలాగే పెడతాను. అసలు నవ్వుకోలేక చేస్తారు, నవ్వుకుంటారో తిట్టుకుంటారో మరి ఏం చేస్తారో కమెంట్ చేయండి, మంచిదో చెడ్డదో. ఇదైతే నిజంగా చాలా బ్యాడ్ హ్యాబిట్ అనమాట. ఇంకా నాది వాకిలి అయితే ఊడవడం అయిపోయింది. ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఫస్ట్ ఇక్కడ సదురుకుంటేనే కదండి ఇంకా నేను ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి నేను కూర్చొని కత్తిపీటలో అయితే కొయ్యను అనమాట. కత్తిపీటలో కోసేది ఒకే ఒకటి ఏంటంటే చికెన్ పీసెస్. అది కూడా ఇంకా మా హస్బెండ్కి పెద్ద పెద్ద ముక్కలు ఉంటే నచ్చదు, ఆయన కోసమే కోస్తాను అనమాట. అది కూడా అప్పుడే కింద కూర్చొని కత్తిపీట పెట్టుకొని కోస్తాను ముక్కలు మాత్రమే. ఇంకా మిగతావన్నీ కూడా నేను చాకు ప్యాడ్ ఉంటుంది కదా దాంతో మాత్రమే, దాంతో చాపింగ్ ప్యాడ్ ఉంటుంది కదా దాంతో మాత్రమే చాప్ చేసేసుకుంటాను వెజిటేబుల్స్ అన్నీ కూడా. అది కూడా పాడైపోయిందండి. ఇంక ఈ మధ్య ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళలేదు, డీమార్ట్కి వెళ్తే కొనుక్కొచ్చుకోవాలన్నమాట, లేకపోతే ఆన్లైన్లో అన్నా పెట్టాలి. ఎక్కడ తక్కువ ఉందో కొద్దిగా కమెంట్ చేయండి.
ఇంకా మీరు కూడా అంతేనా, చాపింగ్ బోర్డా కత్తిపీట వాడతారా చెప్పండి నాకు. ఇంకేముందండి, ఇంకా మా అమ్మాయి ఇప్పుడు నేను ఓపికగా వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఇంక మా అమ్మాయి పక్కింటికి వెళ్ళిందనమాట. ఆమె ఉంటే అసలు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడం కుదరట్లేదు, ఇంక అందుకని నిన్న కూడా వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా షార్ట్స్ కూడా పెడుతున్నానండి, నా షార్ట్స్ కూడా విజిట్ చేయండి. మా అమ్మాయివే కామెడీ షార్ట్సే పెడుతున్నాను అనమాట. ఇంక నేచురల్ షార్ట్సే, ఇంక మళ్ళీ డిఫరెంట్గా ఒక ట్రైనింగ్ చిన్నప్పుడు అడిగేదాన్ని, అంటే చిన్నప్పుడు అంటే ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అడిగేదాన్ని అనమాట, ప్లీజ్ నాన్న చెప్పురా, నేను చెప్పింది చెప్పు, నేను చెప్పింది చెప్పు అని చెప్పించి వీడియో తీసేదాన్ని. ఇప్పుడు అలాగా లేదు, మామూలుగా నేచురల్గా ఆడుకుంటూ ఉంటే అవైతే తీసేస్తున్నాను అనమాట, అంతే. ఇంకేముందండి, ఇంకా అన్నం అయితే ఉడికిపోతుంది. ఇంకా ఆలోపు నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందామని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ సదిరేసాను. ఇంక ఇక్కడ దుంబటినే కదండి ఏంటి అని అనుకోకండి, ఎందుకంటే మేము దుంబటిని వాడం, ఇటు పక్క ఉన్నాయి కదా ఆ నాలుగు అయ్యే వాడతామన్నమాట. ఇంకా అవి కూడా డీప్ క్లీనింగ్ చేయాలండి. ఇది వస్తుంది కదా క్రిస్మస్, ఇంకా క్రిస్మస్కి ముందైతే మేము డీప్ క్లీనింగ్ అయితే చేస్తామన్నమాట. అమ్మో క్లీనింగ్ చేయాలంటే ముందే నాకు జ్వరం వచ్చేస్తుంది, ఎందుకంటే ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు లేదండి ఈ క్లీనింగ్ ప్రాసెస్లో అవన్నీ. ఇంకా ఇప్పుడు అలవాటు చేసుకోవాలి కదా, అలవాటు లేదంటే ఎలాగా కుదరదు కదా. ఇంకా ఏదో ఒకటి చేసి ఇంకా ఎట్లా ఒకట ఒక 2-3 రోజులు టైం పట్టినా పర్లేదు, ఇక చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూడండి, ఇక పిండి అయితే తీసి బయట పెట్టేశాను. చట్నీ ఉంటే చట్నీ కూడా తీసి బయట పెట్టాను అనమాట. నిన్నటిది ఒకరోజు చేసిన చట్నీ ఒక 2 రోజులు అయితే తింటామన్నమాట, ఈరోజు రేపు. ఎందుకంటారా, చట్నీ అందరూ తినమండి మా ఇంట్లో. ఇంకా మా అత్తగారు తినకూడదు చట్నీ, ఇంక మా హస్బెండ్ కూడా ఒకసారి తింటారు, ఒకసారి వద్దంటారు. ఇక చట్నీ రోజు చట్నీ అయినా అంటారు. పోనీ టమోటా పచ్చడి చేద్దామా అంటే టమోటా పచ్చడి రోజు టమోటాలు తినకూడదు మా అత్తయ్య గారు. కారపొడి చేద్దామంటే ఇంక కారపొడితో అస్సలు తినరు, వేడి చేసుద్దంట కారపొడి. ఇంక మా మామయ్య గారు ఒకరే తింటారు, నేను తిన్న, మా పాప అస్సలు తినదు. ఓకేనండి, ఓకే ఫ్రెండ్స్, బాయ్.